హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ అందరికీ అయితే హ్యాపీ ఈస్టర్ అండి. ఇవాళ ఈస్టర్ కదా, సో ఇంకా మార్నింగ్ ఫైవ్ ఫోర్ థర్టీకి అయితే లేచామన్నమాట. సో మా చర్చిలో అయితే దండోరాకి వెళ్తారు. సో ఊరంతా తిరిగి నెక్స్ట్ అయితే ఇంకా సమాధుల దగ్గరికి అయితే వెళ్తారనమాట. సో ఆ విధంగా అయితే మార్నింగ్ మాదైతే స్టార్ట్ అయిపోయింది. ఓకే, ఇక్కడ చూసారు కదా, నేనైతే వచ్చేసాను. ఇంకా చిన్న పాప ఇంట్లో నిద్రపోతూ ఉంది, ఇంకా మళ్ళీ లేచి భయపడుతుంది కదా నేను చెప్పి అయితే వచ్చేసాను. వచ్చి అయితే ఇంక ఇదంతా కూడా నీట్గా వాష్ చేసేసుకున్నాను. పుల్లల పొయ్యి అయితే మంటేసాను అనమాట. ఇక్కడ కూడా ముగ్గు పెడదామని అయితే చూసారు కదా, అంతా కూడా నీట్గా కడిగేసుకున్నాను. ఈ ఇటుకలు ఈ ఇసుక చూస్తుంటే మీకు అనిపిస్తూ ఉంది కదా, కానీ ఎప్పుడు చేస్తామనని. సో స్టార్ట్ చేస్తామన్నమాట తొందరలోనే. ఇదంతా కూడా వాష్ చేసేసానండి నీట్గా. సో ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. కామెంట్ ద్వారా నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి ప్లీజ్. ఓకే, ఇంకా వాకిలి లోపల హౌస్ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. I mean ఇంకా మొత్తం హాల్ కానీ గదులన్నీ కూడా నీట్గా తుడుచుకొచ్చేసాను అనమాట. ఇంక ఇలా ఉందండి నా మార్నింగ్ మార్నింగ్ వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ప్లీజ్ వాచ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ అయితే ఇవ్వండి.
మొత్తం చివరి నుంచి తీసి
ఇక్కడి నుంచి తీసుకురావా?
ఆన్ చేసా ఉంది మా ఏపీ వీడియో.
చూడు అక్కడ రన్ అవుతుంది చూడు, అక్కడ
ఉమ్.
అవుతుందా?
ఉమ్.
ఇలాగ కట్ చేయకుండా తీరా, మొత్తం పడాలి కదా.
ఏ.
శాంతి సమాధానం మానవుల మనవరాళ్ళ కుమారులు కుమార్తెలకు ప్రభా మీరే సహాయం చేయండి. యేసు ప్రభు దివ్యనామమున
ఆ ఊరంతా తిప్పి వచ్చారు బాబు. రాజమండ్రి డైరెక్ట్ కాకినాడ మండప.
ఎందుకు సార్?
ఓకే అండి, చూసారు కదా ఈ విధంగా తెల్లారిగట్లయితే ఇంకా ఊరు చుట్టూ కూడా దండోరాకి వెళ్ళాక నెక్స్ట్ అయితే పెద్దవాళ్ళని జ్ఞాపకం చేసుకోవడానికైతే ఇంకా ఇలా సమాధి చేసేటువంటి ప్రాంతానికైతే వస్తారనమాట. సో పాస్టర్సు, ఆ ఇళ్ళకి సంబంధించినటువంటి సో మనవలు, మనవరాళ్ళు, కూతుళ్ళు, కొడుకులు, కోడళ్ళు మొత్తం అందరూ కూడా వస్తారనమాట.
నువ్వు మా అందరి పాపం నిమిత్తం సిలువలో మరణించి పునరుత్థాన దినాన్ని అనగా ఈ ఆదివారం తెల్లవారుజామున నువ్వు లేసావని లేఖనాలు చెప్తా ఉన్నాయి.
చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ చూసారు కదా మా అత్తయ్య గారికి చిన్న కూతురు అనమాట, మా ఆయన కొడుకు, సో వాళ్ళ మనవళ్ళు అనమాట.
కాబట్టి ప్రభువా, ఇది వాస్తవమైనదని మేము అందరూ కూడా, మేము కాదు మేము కాదు ప్రభువా, ప్రవచన దేవుని సంఘమే కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా నమ్ముతూ ఉన్నాయి.
ఇంక ఇలాగ వచ్చి అయితే ఈస్టర్ అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. అంటే దేవుడు మూడో రోజు తిరిగి లేస్తారు కదా, సో ఆ విధంగా గుర్తు తెచ్చుకుంటూ పెద్దవాళ్ళ దగ్గరికి అయితే వస్తారు.
కాబట్టి తండ్రి, ఇదిగో అంతటా ప్రభునందు మృతులైన మృతులు ధన్యులని వ్రాయమని యోహాను గారి పత్మాసులో ఉన్నటువంటి యోహాను గారికి ఎటు రీతిగా తెలియజేసావో ఆ ధన్యత ప్రభు ఇదిగో తండ్రి వదిన గారు, అలాగే నీ కుమార్తె అయినటువంటి లక్ష్మీకాంతం గారు మరి నీ యందు నిద్రించినది ప్రభు, నిద్రించిందే కానీ ప్రభు చనిపోలేదు. మరి ఆ మీరు ఆర్భాటం నువ్వు మా అందరి పాపం నిమిత్తం సిలువలో మరణించి పునరుత్థాన దినాన్ని అనగా ఈ ఆదివారం తెల్లవారుజామున నువ్వు లేసావని లేఖనాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి ప్రభువా, ఇది వాస్తవమైనదని మేము అందరూ కూడా, మేము కాదు మేము కాదు ప్రభువా, ప్రవచన దేవుని సంఘమే కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా నమ్ముతూ ఉన్నాయి. కాబట్టి తండ్రి, ఇదిగో అంతటా ప్రభునందు మృతులైన మృతులు ధన్యులని వ్రాయమని యోహాను గారి పత్మాసులో ఉన్నటువంటి యోహాను గారికి ఎటు రీతిగా తెలియజేసావో ఆ ధన్యత ప్రభు ఇదిగో తండ్రి వదిన గారు, అలాగే నీ కుమార్తె అయినటువంటి లక్ష్మీకాంతం గారు మరి నీ యందు నిద్రించినది ప్రభు, నిద్రించిందే కానీ ప్రభు చనిపోలేదు. మరి ఆ మీరు ఆర్భాటం మాజీ సంఘ గారిని కూడా దీవించి ఆశీర్వదించండి. అలాగే కుమారుడు ప్రభు వెంకట్రావుని బట్టి నీకు వందనాలు, కోడలు జమీలను బట్టి నీకు వందనాలు, ఇచ్చినటువంటి బిడ్డలు బట్టి నీకు వందనాలు, మనవలు మనవరాలను బట్టి నీకు వందనాలు, ఆడబిడ్డలు బట్టి నీకు వందనాలు ప్రభువా, అలాగే అల్లుళ్ళు బట్టి నీకు వందనాలు, మనవలు మనవరాలు బట్టి నీకు వందనాలు. ఆమేన్. ఏరా ఇప్పుడు వచ్చారా? అదే వచ్చేస్తున్నాడు అంటే మనకు వంగు లొంగిపోద్దని. మరి అక్కడికి వెళ్ళాలి కదా బాబు, రే అక్కడికి వెళ్ళాలి కదంట్రా.
వేసి గుర్తు పర్లేదు.
రే అమ్మ పూలు ఉన్నాయి, ఇలా అక్కడ చెప్తాను బెల్ చూద్దాం. ఉన్నాయా? అయిపోయిందా?
మరి ఉండడం బట్టి ప్రభు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తాను. ప్రభు ఎల్లప్పుడూ కూడా నీ ప్రార్థన పాటలందు సమస్త కార్యములందు నిమగ్నమై ఉండేది ప్రభు. ఎల్లప్పుడూ కూడా ప్రభు మరి అటు గ్రామంలో కూడా అనేక విధాలుగా అనేక మందికి ప్రభు సువార్తను ప్రకటించినటువంటి తల్లిగారు ప్రభు మా మధ్యన లేకపోవటం అనేది మాకు కొంచెం బాధాకరమైనప్పటికీ తండ్రి ఇదిగో ప్రభు నీ చిత్త ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా నిన్ను చేరవలసిన వారమై ఉన్నాం. అది ప్రకటన గ్రంథంలో రాయబడినటువంటి మాటలు, అంతటా ప్రభునందు మృతులైన మృతులు ధన్యులని చెప్పి వ్రాయమని పత్మాసులో ఉన్నటువంటి యోహాను గారికి సెలవిచ్చిన రీతిగా ప్రభు ఈమె ధన్యత పొందుతుందని మేము అందుతున్నాం ప్రభా. ఇది
అక్క ఎప్పుడు వచ్చా? ఇప్పుడు వచ్చాక ఫోటో తీస్తాను అక్క. నిన్న నేను తీస్తాను. మా ఆయన మా ఆయన ఉన్నామా? నువ్వు లేట్గా అదే తణుకెళ్ళా. చిన్న ఎప్పుడు వచ్చావు?
నేను మొన్న రాత్రానికి వచ్చాను రా.
ఓ అమ్మ కనపడుతుంది, బయటికి రావట్లేదు నువ్వేంటి?
రాత్రి నేను మా మా వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే నువ్వు మీ ఆవిడ గారు ఏంటంటే చదువుతున్నారు కదా పువ్వులు.
ఫోటో తీస్తానమ్మా.
నీ కాడ
మరి తెలుగు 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 పదం కదా మనీ. నువ్వు చేస్తున్నావు, ఎగురు వస్తున్నాండి.
అలా అయ్యో తీ
ఎమ్మ నేను తీస్తున్నాను తాత నిన్ను. మాయలు ఏ మాయలందరూ వచ్చారు,
అందరూ ఇచ్చారు.
బుల్రాజు మాయలు వచ్చారు.
ఉందా విజయవారు ఇంకా
వచ్చావా? నేను కూడా తీస్తాను.
వస్తున్నారు వస్తున్నారు.
నేను తీస్తాను వీడు. ఒరే నిన్నే తీస్తాను రా.
ఏముందండి బాబు?
ఈ అమ్మాయి వరలక్ష్మి ఎవరు అనుకుంటున్నారు?
బేబీని సామాన్యులు అందరూ వచ్చారు.
ఆ. మళ్ళీ చేతనే పడేసి పక్కన ఎక్కువ. ఏ? ఎప్పుడు వచ్చారు? ఏమ్మాయి?
ఒకసారి పైకి లేవు వరలక్ష్మి, పైకి లేవు.
ఏ మీరేనా అమెరికా నుంచి వచ్చారు?
ఈ అమ్మాయి వరలక్ష్మి అండి.
ఆ?
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, చాలా సరదాగా చాలా బాగుంటుందన్నమాట. నాకైతే నచ్చింది ఈ పద్ధతి, ఎందుకంటే పెద్దవాళ్ళని మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకోవడం ప్రతి ఇయర్ కూడా. ఇంకా మా పిల్లలైతే ఇంకా వెళ్ళొచ్చాకైతే సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి చర్చ్కి అయితే బయలుదేరారనమాట. చూస్తున్నారు కదా, మా నలుగురు పిల్లలు కూడా రెడీ అయిపోయారనమాట. నాకైతే ఇవాళ కొంచెం డ్యూటీ ఉందన్నమాట, నేను వెళ్ళాలి. ఇంకా మా అమ్మాయి చూసారు కదా, మా అమ్మాయికి అసలు నిజంగా ఏదైనా ఫెస్టివల్స్ వస్తే చాలా సరదాగా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే మాది నెల్లూరు, ఎప్పుడన్నా ఒకసారి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, ఇంకెప్పుడు కూడా ఇయర్లో ఒక వన్ ఆర్ టూ టైమ్స్ వెళ్తాం అనుకుంటా. కాబట్టి ఇంకేదైనా ఫెస్టివల్స్ వస్తే చాలా సరదాగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కడికి కూడా పంపించిన పిల్లల్ని, నేను ఎక్కడికి వెళ్తే అక్కడే పిల్లలు ఉంటారనమాట. సో మా అమ్మ నన్ను ఎలా పెంచిందో ఇంకా నా పిల్లల్ని కూడా నేను అలాగే ట్రీట్ చేస్తానన్నమాట. మా అమ్మగారు కూడా అంతేనమాట, వెళ్తే అమ్మమ్మ ఇంటికి, లేదనుకుంటే మా ఇంట్లోనే. సో ఇప్పుడు కూడా వెళ్తే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, లేదంటే మా ఇంట్లోనే అనమాట. ఇంక మా పిల్లలు అయితే చర్చికి అయితే బయలుదేరి వెళ్ళిపోయారనమాట. సో చూసారు కదండి, ఇంకా టైం వచ్చి లెవెన్ టెన్ అయితే అవుతుంది. ఓకేనండి, చర్చి నుంచి అయితే వచ్చేసారు పిల్లలు. ఇంకా నేనైతే వచ్చేలోగా అయితే పిల్లలకి బగారా రైస్, I mean palwa చేసేసి చికెన్ కర్రీ అయితే వండానండి. ఇంకా మా పిల్లలు అయితే పెట్టుకుంటున్నారనమాట. సో డ్రెస్సులు అయితే రాగానే ఇంకా మార్చేస్తారనమాట, అస్సలు ఉంచుకోరు. ఆ వేసవకాలం కదండి, అలాగే ఉంటుంది. ఇంకా చూస్తారు కదా, బగారా రైస్ అయితే సూపర్ సూపర్గా అయితే ఉందన్నమాట. సో ఇంకా మా హస్బెండ్ ఈస్టర్ వచ్చిన, జనవరి ఫస్ట్ వచ్చిన, అసలు నిజంగా క్రిస్టమస్ వచ్చిన మాకు నిజంగా చాలా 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 బిగ్ ఫెస్టివల్స్ అన్నమాట. ఎందుకంటే యేసు ప్రభు అంటే మా హస్బెండ్కి చాలా చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఇంక నేను కూడా, ఇంకా మా హస్బెండ్ అలా ఉంటే నేను హిందూగా ఉండకూడదు కదా, కాబట్టి నేను కూడా కన్వర్ట్ అయిపోయి మా ఆయన దారిలో నేను నడుస్తున్నాను అన్నమాట.
సూపర్ పెళ్ళాం సూపర్.
ఓకేనండి.